నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సినిమాల్లో అవకాశం ఇప్పిస్తానంటే నమ్మి చెన్నైకి వచ్చిన పద్నాలుగేళ్ల బాలిక పైన నలుగురు వ్యక్తులు అత్యాచారానికి పాల్పడిన కేసులో మలయాళ సినీ నటి మీను మునీర్ను పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం పదేళ్ల క్రితం మీను మునీర్ సినిమాల్లో నటించేలా చేస్తానని చెప్పి తన బంధువు కుమార్తె అయిన పద్నాలుగేళ్ల బాలికను చెన్నైకి తీసుకువచ్చి ఓ ప్రైవేటు హోటల్లో ఉంచింది. ఆ సమయంలో నలుగురు వ్యక్తులు ఆ బాలిక పైన అత్యాచారానికి పాల్పడ్డారు. వారి నుంచి తప్పించుకున్న బాధితురాలు పదేళ్ల తర్వాత ఈ ఏడాది మార్చిలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన చెన్నై తిరుమంగళం ఆల్ ఉమెన్ పోలీసులు నటి మీను మునీర్ను గురువారం అరెస్టు చేసి చెన్నైకి తరలించి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే సోషల్ మీడియాలో కానీ లేకపోతే తెలిసిన వారి ద్వారా కానీ సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తాము, లేకపోతే మంచి ఉద్యోగాలు ఉన్నాయి అలా ఇలా అని చెప్పేసి అమ్మాయిలకు ఆశ చూపి అయితే ఇటువంటి పనులకు పాల్పడుతూ ఉన్నారు. దయచేసి అమ్మాయిలు ఇటువంటి వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.